రాష్ట్ర ప్రభుత్వం గత 5 సంవత్సరాలుగా పరిపాలన ఎలా ఉందో ప్రజలు గమనించారని, ఇందుకు అనుగుణంగానే ప్రజలందరూ మే 13న జరిగే ఎన్నికల్లో రాష్ట్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పేందుకు సిద్ధంగా ఉన్నారని తెలుగుదేశం పార్టీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఎలక్షన్ పరిశీలనగా ఉన్న తోట సీతా మహాలక్ష్మి అన్నారు. ఏలూరు జిల్లా ఏలూరు నగరంలోని తెలుగుదేశం పార్టీ బడేటి చంటి క్యాంపు కార్యాలయంలో విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా తోట సీతా మహాలక్ష్మి మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి అభ్యర్థులు గెలవడం ఖాయమని అన్నారు. గన్ని వీరాంజనేయులు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం విడుదల చేసినటువంటి మేనిఫెస్టోతో వైసీపీ పార్టీ మీద ప్రజలకు నమ్మకం పోయిందని విమర్శించారు. బడేటి చంటి మాట్లాడుతూ చంద్రబాబు సిక్సర్ కొడితే జగన్మోహన్ రెడ్డి అయ్యాడని ఎద్దేవా చేశారు. పెన్షన్లు మే 1వ తేదీన పంపిణీ చేయాలని, లేని పక్షంలో ప్రజలకు వైసీపీ ప్రభుత్వం పెన్షన్ల పంపిణీలోని ఆటంకం తెలుగుదేశం పార్టీ మీద నెట్టాలని చూస్తున్నారని విమర్శించారు.
అనేది దాదాపు అక్కడ 2-3 చోట్ల సైకిల్ గుర్తు, ఎందుకంటే మన జనసేన నరసాపురం, భీమవరం, అలాగే తాడేపల్లిగూడెం కూడా జనసేన ఉంది. అది ఎందుకంటే ఇది ఎవరైతే తెలుగుదేశం పార్టీ అభిమానులు ఉంటారో వాళ్ళకు కొంచెం ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. ఏమైనప్పటికీ కూడా మన రాష్ట్రం కోసం ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక మంచి ఆలోచన చేసి నాయకులందరూ కూడా, నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ, అలాగే జనసేన పార్టీ, అలాగే బీజేపీ పార్టీ మూడు కూటమితో పొత్తు కుదుర్చుకుని రాష్ట్రం కోసం మంచి పరిపాలన అందివ్వాలని ఈ రోజున ఒక మంచి నిర్ణయం చేసిన నాయకులకి అనుగుణంగా మనం కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కడు కూడా ఇప్పుడు మమేకమై నేను చాలా చోట్ల చూశాను. నిన్న నిడదవోలు వెళ్ళడం జరిగింది. అక్కడ కందుల దుర్గేష్ గారు జనసేన నుంచి చేస్తున్నారు. ఎవరైతే మన మరి ఎక్స్ఎమ్మెల్యే మా శేషారావు గారు ఉన్నారో ఆయన కూడా ఉండి పనిచేయడం జరుగుతుంది. అదే ఉంగుటూరులో మన గన్నాంజనేయులు గారు కూడా మరి ఆయన ఉంగుటూరులో కూడా ఆ క్యాండిడేట్ ద్వారా కూడా ఆయన పనిచేయడం జరుగుతుంది. ఉండిలో కూడా మరి రామరాజు గారు ఆయన కూడా మరి అక్కడ కూడా పనిచేయడం జరుగుతుంది. ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా ఏమైందంటే ఇక్కడ ఒకటే అర్థం చేసుకోవాలి, ఏదేమైనప్పటికీ కూడా కమిట్మెంట్ గల పార్టీ తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కావాలంటే మనం అందరం పని చేయాలి. ఒక కూటమి అభ్యర్థి, జనసేన అభ్యర్థిగా ఉన్న కూటమి అభ్యర్థిని మనం నెగ్గించుకోవాలని ప్రతి ఒక్కళ్ళు కూడా మేము చూస్తున్నాం. ఉమ్మడి జిల్లాలో ప్రతి ఒక్కళ్ళు మమేకమై పనిచేస్తున్నారు. దాదాపు మన అందరం కూడా అలాగే మన ఏలూరులో కూడా చంటి గారు, బడేటి బుజ్జి తర్వాత చంటి గారు వచ్చారు. ఆయన తప్పనిసరిగా మంచి మెజార్టీ ఇచ్చి, అదేవిధంగా అక్కడ ఎంపీ అభ్యర్థిగా ఉన్న పుట్ట మహేష్ గారు కూడా మంచి మెజార్టీ ఇచ్చి, అలాగే 7 నియోజకవర్గాలనే చెప్పారు ఆయన మా జిల్లా అధ్యక్షులు పార్లమెంట్. కానీ 15, ఎందుకంటే 15 15 గతంలో నెగ్గాం మనం జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో. అలాగే 15 15 కూడా తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన క్యాండిడేట్లు కావచ్చు, మంచి మెజార్టీతో నెగ్గి రాష్ట్రగా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారికి ఒక మంచి మేమందరం కూడా గిఫ్ట్ ఇవ్వాలని మేమందరం కూడా అనుకుంటున్నాం. తప్పనిసరిగా మంచి మెజార్టీ ఇచ్చి నాయకులందరినీ, క్యాండిడేట్లు ఎవరైతే వాళ్ళందరికీ కూడా మేమందరూ సపోర్ట్ చేసి ప్రతి ఒక్క కార్యకర్త ఇందులో మమేకమై పనిచేసి పార్టీని బ్రహ్మాండంగా ఈ రోజున ఉమ్మడి జిల్లాలో నెగ్గించుకుంటామని, అలా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇందులో మమేకమై పనిచేయాలని ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినందుకు మీరందరూ ఇంత అభిమానంగా మరి ఇక్కడికి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా, ఎందుకంటే ఒక చంద్రబాబు నాయుడు గారికి ఒక బాధ్యత ఇవ్వడం జరిగింది. నా శక్తివంచన లేకుండా పార్టీ కోసం పనిచేయటమే నా ధ్యేయం అనేది మీ అందరికీ తెలుసు కాబట్టి జిల్లా ప్రెసిడెంట్గా చేశాను. ఇప్పుడు మళ్ళీ ఈ బాధ్యత కూడా తప్పనిసరిగా మీ అందరి మద్దతుతో సపోర్ట్తో పనిచేస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ కూడా నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మరి ఏదైతే పోలిట్ బ్యూరోలోకి మా మాజీ జిల్లా అధ్యక్షురాలు తోట సీతామహాలక్ష్మి గారు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నందుకు మరి ఆయన్ని అభినందిస్తూ ఈవిడికి స్వాగతాంజలి చెప్తున్నాం అందరూ కూడా. అలాగే మరి జిల్లా అధ్యక్షులు గన్నాంజనేయులు గారు మరి చిన్న జిల్లా కాబట్టి 7 అడిగారు, ఆయన ఉమ్మడి జిల్లాగా అడగాలి. ఏడు నియోజకవర్గాలు అడిగి మిగతా 7 నియోజకవర్గాలు 15 నియోజకవర్గాలు కూడా గెలిపించవలసిన బాధ్యత ప్రజలందరి మీద కూడా ఉంది. ప్రజలు అదేవిధంగా మమేకమై పనిచేస్తున్నారు. ఏదైతే మేనిఫెస్టో నిన్న రిలీజ్ చేశారో చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేసినప్పుడు 6 నెలల ముందు ప్రజల పట్ల బాధ్యత వహించి ప్రజల మేలు కోరి సూపర్ 6 పథకాలను పెట్టి ప్రజలకు ఏ విధంగా మేలు కోరుతుంది అనేది ప్రతి ఒక్కటి కూడా వివరించడం జరిగింది. ప్రతి ఒక్కటి పేదవాడి కాడి నుంచి ప్రతి ఒక్కరు కూడా మధ్యతరగతి వరకు ఏ విధమైన మేలు జరుగుద్ది అనేది దాంట్లో ప్రతి ఒక్కరికి ఏ పథకం వస్తుంది అనేది ప్రతి ఒక్కటి కూడా క్లారిటీగా ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ ఇప్పుడు అన్నిసార్లు 6 నెలల నుంచి మా మేనిఫెస్టో వచ్చినప్పటికీ కూడా మరి 6 నెలల నుంచి ఆలోచించుకున్నప్పటికీ కూడా ఏదో అమూల్ బాయ్ లాగా నేను మేటే నొక్కుతాను, నేను అప్పే తెస్తాను, ప్రజలు ఈ విధంగానే ఉన్నిస్తానని మళ్ళీ అదే మేనిఫెస్టో పాత మేనిఫెస్టో పాత చింతకాయ పచ్చడిలాగా చెప్పాడంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఇప్పటికి ఎక్కడికి తీసుకెళ్ళాడు, రేపొద్దున కూడా ఇంకెక్కడికో తీసుకెళ్తానికి వాళ్ళు దోచుకోవటానికే కానీ మేనిఫెస్టో ప్రజలకు అవసరం లేదు, ప్రజల పట్ల మాకు బాధ్యత ఏమీ లేదు అనేది చెప్పడం జరిగింది. మరి ఆ మేనిఫెస్టో నిన్న మా చంద్రబాబు నాయుడు గారు సిక్సర్ కొడితే ఈయన డెక్అవుట్ అయిపోయాడు అనేది ప్రజలందరూ కూడా చూశారు. తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు విశ్వసించరు. రేపు రాబోయే రోజుల్లో వైసీపీ పార్టీకి ఓటేయడానికి ఎవరు సిద్ధంగా లేరు. అలాగే ఇంకొక నెల రేపొద్దున ఏదైతే మే నెల 1 తారీఖున పెన్షన్లు ఇవ్వాల్సింది ఉందో ఏప్రిల్ నెలలో ఏ విధంగా చేశారో మే నెలలో కూడా ఇంకొక 2 రోజులు అదనంగా చేసి ప్రజలందరినీ కూడా ఇబ్బంది పెట్టాలని ఆలోచన చేస్తున్నట్టుగా మా నోటీసులోకి వచ్చింది. ఏదైతే ప్రజలకి 1వ తారీఖునే అందరికీ కూడా ఇంటి వద్దే ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ ఏదైతే డిమాండ్ చేస్తూ మెమరాండం ఇచ్చిందో టీచర్లు కానీ, రెవెన్యూ సిబ్బందిని కానీ, మున్సిపాలిటీ సిబ్బందిని కానీ అనేక మందికి ఎలక్షన్ డ్యూటీలు ఎంతమంది వేశారో అందరి చేత ఒక్క రోజులో పెన్షన్లు ఇచ్చే బాధ్యతని ప్రభుత్వం తీసుకోవాలి, ఎలక్షన్ కమిషన్ ఆ విధంగా ఆదేశాలు ఇవ్వాలని చెప్పి మేము అందరిని కూడా కోరడం జరుగుతుంది. ఇప్పుడు వరకు కూడా ఎవరితో ఇప్పిస్తామనేది ఇప్పటి వరకు కూడా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఏమీ ఇవ్వటం జరగలేదు. ఇవాళ కూడా ఎలక్షన్ కమిషనర్ చివాట్లు పెట్టాడు. 2 రోజులు ఉండగప్పటికీ కూడా 2 రోజుల్లో మేము విధంగా చేస్తామనేది అంటే ఖజానా ఖాళీగా పెట్టినట్టున్నారు, ప్రజలను ఇబ్బంది పెడతానికి ఆ విధంగా చేస్తున్నారు అనేది ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి.
లోగడ ఏప్రిల్ 1లో చేసిన, రేపు మే 1లో చేసిన అది పూర్తిగా వైసీపీ బాధ్యతే. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 4000 పెన్షన్లు ప్రతి ఒక్కరికి ఇంటి దగ్గరే 1వ తారీఖున అందజేస్తామనే సంగతి మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నాం. అలాగే ఉద్యోగస్తులకు కానీ వీళ్ళకి కానీ ప్రతి ఒక్కరికి కూడా 1వ తారీఖునే జీతాలు తెలుగుదేశం పార్టీలో అందించింది, అందించబోతుంది. వీళ్ళు ఏదైతే వైసీపీ ప్రభుత్వం అంతా కూడా తెలుగుదేశం పార్టీ మీద నెపం నిందాలను చేస్తున్నారో అవి ఏమి ప్రజలు చెల్లువన్నట్టుగా ప్రజలందరూ కూడా ఇవాళ అందరూ కూడా మమేకమై రోడ్ల మీద మేము ఏదైతే కోరుకున్నామో లోగడ 5 సంవత్సరాల నుంచి కూడా మీ బాధ్యతని రోడ్ల మీదకి వచ్చి చూపించమన్నాం. వాళ్ళు ఆ రోజున అభద్రతా భావంతో, భయంతో రోడ్డు మీదకి వచ్చి సంఘీభావం తెలపడానికి వాళ్ళందరూ కూడా భయపడ్డారు. ఇవాళ ఎక్కడికక్కడ జనం అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి సంఘీభావంతో పాటు మా పాదయాత్రలో కూడా పాల్గొంటున్నారు. వాళ్ళకి జనాలు కావాలంటే వచ్చే పరిస్థితి లేదు. జనం ఈ రోజున ఇంత చైతన్యం పరిచినందుకు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలను అభినందిస్తున్నాను. మా నాయకుడు ఏదైతే మాకు నేర్పాడో అది మేము ప్రజల్లో మమేకమై కామన్ మెన్ కూడా రోడ్డు మీదకి తీసుకొచ్చే పరిస్థితి చేశాం. రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి, రాష్ట్ర భవిష్యత్తును కాపాడుకోవడానికి ప్రతి ఒక్కరు ముందడుగేశారు. ఇది ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి ఎంతో అవసరం. దాన్ని ప్రజలు నెరవేరుతున్నందుకు అందరినీ కూడా అభినందిస్తున్నాను ఈ సందర్భంగా.